పట్టుకోండి ఒకసారి మేడం.
నమః శ్రీగురుభ్యో నమః. ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనామవస్రస్తునః స్వస్తిర్మానుషేభ్యः భూతం యద్రవ్యం దేవా యజ్ఞమశ్రీర్మా దేవేషుతామహే నిచ దేవేం భూతాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో.
ఓకే సార్, ఇంకో రండి అమ్మా. మీ
తెలియట్లేదా?
ఇలా అమ్మగారు
ఓకే ఓకే. ఇదిగో రేషన్ బియ్యం మీకు ఇస్తున్నాం, ఇంటికి తెచ్చి. ఇప్పుడు
కృష్ణ రాజు ఉంది.
సార్ అన్నా వెనక్కు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకును కూడా ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇంటింటికి బియ్యం అందిస్తామని చెప్పి ఎండియు వెహికల్స్ని పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఆదాయ మార్గాలుగా ఎండియు వెహికల్స్ని ఒక వేదికగా చేసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఎండియు వెహికల్స్ మాటున రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పరిచి బియ్యం రీసైక్లింగ్ చేసి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసినటువంటి అప్పటి ప్రజాప్రతినిధులు ఆ రోజు పెద్ద నెట్వర్క్ని ఏర్పరిచి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కన్సర్న్లో ఈ ఎండి వెహికల్స్ని తీసుకొచ్చి ప్రజా పంపిణీ పేరుతో పూర్తిగా దోచుకున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎండి వెహికల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం మూడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. ఇవన్నీ కూడా పరిశీలించి ఈరోజు కూటమి ప్రభుత్వం దీనిలో మరలా మార్పులు తీసుకోవాలి. పూర్వం ఏదైతే పద్ధతి ఉందో రేషన్ షాపుల ద్వారా బియ్యాన్ని పంపిణీ చేస్తే ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఇబ్బంది రాదు ఆదాయానికి సంబంధించి. అదేవిధంగా వీళ్ళు చేసినటువంటి రీసైక్లింగ్ దానికి కూడా అరికట్టచ్చు అనే ఆలోచనతో ఈరోజు మరలా ప్రజా పంపిణీ వ్యవస్థని రేషన్ షాపుల ద్వారా అందించడానికి ఈరోజు పునఃప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో దాదాపు నూట నలభై రేషన్ షాపుల్ని ఈరోజు పునఃప్రారంభించుకోవడం జరిగింది. ఈ రేషన్ షాపుల ద్వారా పదిహేను రోజులు నిరాటంకంగా బియ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి తణుకు టౌన్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, గ్రామీణ ప్రాంతాల్లో ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఇవి పదిహేను రోజుల పాటు ఈ రేషన్ షాపుల ద్వారా అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి, మనకి వీలైనటువంటి సమయంలో పదిహేను రోజుల్లో ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చు. సో ఆ విధంగా అటువంటి సులభతరమైనటువంటి పద్ధతి ద్వారా ఈరోజు ఎటువంటి అవకతవకలకి తావు లేకుండా ఈ రేషన్ షాపుల్ని పునఃప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది, అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల వారి వృద్ధులందరికీ కూడా, దివ్యాంగులందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఈ రేషన్ సరుకుల్ని అందించే విధానాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అరవై సంవత్సరాలు దాటినటువంటి కార్డు హోల్డర్స్కి, అదేవిధంగా దివ్యాంగులకి ఇంటింటికి వెళ్ళి ఈ రేషన్ సరుకుల్ని అందించే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కూడా కృషి చేస్తుంది. ఇటు అభివృద్ధి అటు సంక్షేమానికి పెద్దపీట వేసి ఒక సుపరిపాలన అందించే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పేదలకి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాల ఫలాలన్నీ కూడా ప్రతి చివరి వ్యక్తి వరకు అందించాలనేదే ఆలోచన, దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.